కార్తీకమాస శుభ సమయే యథాశక్తి దివ్య భస్మాభిషేకం అహం కరిష్యే.
ఇక్కడ తీసుకున్నాం ఎంట్రన్స్.
శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి. ఆ పరమేశ్వరుడు మీ యొక్క కోరికలన్నీ సంకల్పంలో చెప్పుకుని నమస్కారం చేసుకోండి.
మేడం.
నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాంచపతయే నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్యో పశూనాం పతయే నమో నమః సర్పేజరాయ దేవదేవదీనాం పతయే నమో నమో పతయే నమో నమో హరికేశాయోపవీత్రే భూతానాం పతయే నమో నమో భవస్య హేత్యే జగదాం పతయే నమో నమో సాగరే క్షేత్రాణాం పతయే నమో నమః సూతాయ అన్యాయనాం పతయే నమో రోహితాయ సమదయే వృక్షాణాం పతయే నమో నమో మంత్రణే వాజాయ వృక్షాణాం పతయే నమో నమో గోవిందాయ పతయే నమో నమో హర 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 కాలహర కష్టహర దుఃఖహర సర్వపాపహర హర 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 నమః సోమాయ రుద్రాయ నమః నమః భీమాయ నమో హరియతే నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమః నమః శంభవే నమో భవే నమః శంకరాయ నమః కరాయ నమః శివాయ.
ఓం బలాయ నమః. వనస్పత్యుద్భవే దివ్యై నానాగంధైः సుసంయుతः ఆగ్నేయ సర్వదేవానాం ధూపోऽయं ప్రతిగృహ్యతాం. కోటిలింగేశ్వర స్వామినే నమః. ధూపమాఘ్రాపయామి, నైవేద్యం నివేదయామి. ఓం ప్రాణాపానం వ్యానోదానం సమానः. ఓం అఘోరేభ్యో రఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యः. కాశీ ప్రణివాసాయ కామితార్థప్రదాయనే విశాలాక్ష సమేతాయ విశ్వనాథ.
కోటిలింగేశ్వర భగవానికి, భోళాశంకర భగవానికి, హర పార్వతీపతయే, శంభో శంకర.
ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాదేవ బ్రహ్మణో దేవ బ్రహ్మ శివో మే అస్తు సదా. పాదారవిందయోః అనేక దివ్యవేదోక్త మంత్రపుష్పాక్షతాం సమర్పయామి. ప్రదక్షిణే నమస్కారాం సమర్పయామి. అపరాధ నమస్కారాం సమర్పయామి. క్షమాపణ నమస్కారాం సమర్పయామి. అనేన యథాశక్తి శ్రీ కోటిలింగేశ్వర స్వామి దేవతా ప్రీత్యర్థం సంకల్పిత సంభవద్భిः ద్రవ్యైः ఉపచారైः యథాశక్తి సుగంధ పరిమళద్రవ్యసహిత భస్మాభిషేచనేన సర్వం శ్రేత్రం పరమేశ్వరార్పణమస్తు. పరమేశ్వర సుప్రీణాతు. లోకాః సమస్తా సుఖినో భవంతు.
ఓం శాంతి శాంతి శాంతి. కోటిలింగేశ్వర భగవానికి, నర్మదా బాణలింగేశ్వర భగవానికి.
సాక్షాత్కరిస్తున్నారు కనుల ముందు. వేములవాడ క్షేత్రం నుంచి విచ్చేసినటువంటి అర్చక వరేణ్యుల్ని కళ్యాణ మహోత్సవాన్ని ప్రారంభించవలసిందిగా మనవి.
అనుహవం పరిహవం పరివాదం పరిక్షపో
దుర్విదితం తద్విషుభ్యో దిశామ్యహం.
అనుహోతం పరిహోదకో శకునేర్యగశాకునో
సుతమక్షయా తద్విషుభ్యో దిశామ్యహం.
ఆరాత్తే అగ్నిరస్వారాత్మరజురస్పదే
त्वाभिवर्षतु स्वस्ति ते सुवनस्पते स्वस्ति मे सुवनस्पते।
गच्छते रुद्राय नमो रुद्राय गच्छते।
गोष्ठमसि नमस्ते अस्तु मानाभिपुंसि शिरसि नसि वज्रो नमस्ते अस्तु मानाभिपुंसि।
सामगायसि ब्रह्मपुत्रैव सवने सजगोससि।
स्वस्ति नः शकुने अस्तु प्रतिनः सुमना भव।
अयं मुहूर्तः सुमुहूर्तोऽस्तु।
లక్ష్మీ ఇక్కడ ఆ మరణాన్ని చూసిన తర్వాత అప్పుడు భక్తులందరూ కూడా, దేవతలందరూ కూడా చాలా సంతోషించారట. అటువంటి దివ్య కళ్యాణ మహోత్సవాన్ని మనం ఇప్పుడు ఇక్కడ మనందరి సమక్షాన దివ్య ప్రాంగణంలో, మహాయజ్ఞ KOTi Deepotsavam ప్రాంగణంలో ఇంత బ్రహ్మాండంగా జరుపుకుంటున్నామంటే అది ఆ దంపతుల, నరేంద్ర చౌదరి దంపతుల వారి యొక్క దృఢ సంకల్పం నిర్విఘ్నంగా నిరాటంగా ఇలా సాగుతున్నదంటే ఆ పార్వతీ పరమేశ్వరి యొక్క అనుగ్రహం వారి కుటుంబం పట్ల ఉండడమే కారణం. దీనిలో భాగంగా ఇప్పుడు మనం కళ్యాణోత్సవాన్ని ఆరంభించుకుంటూ ఉన్నాం. నోరేరి సోమాపరాధ
సపత్నాపతే భవన్
రుద్రాదిత్యాముపరిస్పృశం మోగ్రం చేత్తారమవిరాజమగ్రన్నో
చమింద్రమముతో హవామహే యో గోజిద్ధనజిదశ్వజిత్యः
యజ్ఞం విహవేరుస్వాస్య గురుమోహరివో మేదినంత్వా
దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి.
మంద్రేశమో జందుహానాధేనుర్వాగస్మానుపశిష్టురైతు
అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే
ఉత్సవ పూజాం కరిష్యే.
పూజాం కరిష్యే.
ఆదో నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం కలశగణాధిపతి పూజాం కరిష్యే.
కలశారాధనం చ కరిష్యే.
కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్రసమాశ్రితः.
తత్ర స్థితో బ్రహ్మా మధ్యే మాతృగణాస్తుతాः.
సర్వే సప్తద్వీపా వసుంధరా.
ఋగ్వేదోऽథర్వవేదः సామవేదోऽధ్యథర్వణः.
సహితాः సర్వే కనకాంతసమాశ్రితాः.
గాయత్రీ సావిత్రీ సరస్వతి శాంతిః పుష్టికరీ తథా.
ఆయాంత కలశ పూజార్థం దుర్గక్షయకారకా. స్థాపయామి పూజయామి.
నమః. ఆవాహనం సౌభాగ్యమస్యై దత్వాయాథాస్తం విపరేతన.
తపశ్యతా. సుగంధ పరిమళ ప్రమోద ద్రవ్యాన్ని సమర్పయామి.
సుముఖాయ నమః.
ఓం ఏకదంతాయ నమః.
ఓం కపిలాయ నమః.
ఓం గజకర్ణికాయ నమః.
ఓం లంబోదరాయ నమః.
ఓం వికటాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
ఓం గణాధిపాయ నమః.
ఓం ధూమకేతవే నమః.
ఓం గణాధ్యక్షాయ నమః.
ఓం ఫాలచంద్రాయ నమః.
ఓం గజాననాయ నమః.
ఓం
పూర్వజాయ నమః.
శ్రీగణాధిపతయే నమః.
నానావిధ పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి. దీపం దర్శయామి నైవేద్యం. ప్రాణాపాన వ్యానోదానः సమానः. తాంబూలం సమర్పయామి. సువర్ణపుష్పదక్షిణాం సమర్పయామి. లంబోదర పీతాంబర ఫణిఫణ మందార స్వర్ణే శృణ్ణే వక్త్రే సుందత్రే నయన దాసు రామాజా భటవారీశేన సంగతే భావామానిర్వాణే రక్షా సురవర మందార.
జయ దేవ జయ దేవ దేవ మంగళమూర్తి దర్శన మాత్రే మాం స్మరణే మాత్రే మాం కామానాపూర్తి. జయ దేవ జయ
దేవ మంగళ నీరాజన దేవం సమర్పయామి. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి
తన్నో దంతిః ప్రచోదయాత్.
దివ్యమంగళపుష్పం సమర్పయామి.
ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి.
అందరు గట్టిగా నండమ్మ. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా గజానన భగవానికి మహేద్యౌ పృథివీ జలయజ్ఞం వివిక్షణా
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా.
నో భవీమభిः
ఓషధయः సంపదంతే సోమేన సహ రాజ్ఞా
యస్మై బ్రాహ్మణస్తమూరాజం వారయామసి.
ఆకలశే సుధావతి పవిత్రే పరిశిక్షతే.
యజ్ఞేషు వర్ధతే.
ఇమం మే గంగే యమునే సరస్వతి సవిత్రిస్తోమగో సజదాపరుష్ణియా.
అసిక్రియామరుద్ధతే వితస్తయా శ్రీకేయే శృణుక్యా సుసోమయా.
పరిరత్నాని దాసుషే సువాజ సవితా భగః.
తం భాగం చిత్రమీమహే.
యా ఫలినీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణే.
ప్రవో
యజ్ఞేషు దేవయంతో అర్చన్యా వానమో పృథివీ
येषां బ్రహ్మాణ్యసమాధి విప్రా విశ్వక్రియంతి వనినో న శాఖాః.
హిరణ్యరూపస్య హిరణ్యసంద్రగమాన్నపాత్సేతు హిరణ్యవర్ణః. భగవదగ్రే షోడశదర్పానుత్తమాగ్రాందర్పాన్ మధుపర్కో మధుపర్కో మధుపర్కః. సనాతన సాంప్రదాయంలో ఏది మూడు మార్లు ఉచ్చరిస్తే అది సత్యమైతుంది. మనం ఓం శాంతి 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 అంటాం కాబట్టి ఏది కోరుకున్నా కూడా ఆచమనం చేస్తే మూడు మార్లు చేస్తాం, మాంగళ్య ధారణ చేస్తే మూడు ముళ్ళు వేస్తాం. అంటే మూడు సార్లు ఏది చేసినా సనాతన ధర్మంలో అది సత్యమవుతుంది. కాబట్టి ఇక్కడ మధుపర్క సమర్పణ స్వామివారికి సమర్పిస్తున్న సమయంలో మనం అందరూ కూడా మధుపర్కో మధుపర్కో మధుపర్క అని గట్టిగా ఉచ్చరిస్తే అది సత్యమై స్వామివారికి అద్భుతమైనటువంటి నివేదనగా మారుతుంది. ఓం మధుపర్కం గృహీత్వా
ఓం మధునో మధవ్యం పరమమన్నాద్యం వీర్యం
తేనాహం మధునా మధవ్యేన పరమేనాన్నాద్యేన వేద్యేన పరమోన్నాదో మధవ్యోసామి.
మంత్రేణ
భూతమితి మంత్రేణాన్నం భూతకో దృప్యతే.
సిద్ధమన్నం భూతం భూతమోసావినా
తన్మాచార్యే
పరదేవతాం గౌరీ
రాజరాజేశ్వర భగవానికి, పార్వతీమాతాకి. వేములవాడ క్షేత్రమే దిగివచ్చి ఆ స్వామివారు రాజరాజేశ్వరుడిగా, అమ్మవారు పార్వతిగా దివ్య భవ్యమైన కళ్యాణం మనందరం కూడా ఈ కార్తీక మా శుభవేళ మనం జరుపుకుంటూ ఉన్నాం.
స్వామివారికి అమ్మవారి దగ్గర సుముహూర్త కార్యక్రమం జరుగుతుంది.
సభక్తితో
అంటే పరస్పరం పార్వతీ పరమేశ్వరులు జీలకర్ర బెల్లాన్ని ధరింపజేయుచున్నారు. కాబట్టి అందరూ కూడా మంగళాష్టకాలు, దివ్యమైనటువంటి మంగళాష్టకాలు కూడా ఉచ్చరిస్తూ స్వామివారికి సావధాన సుముహూర్తంలో సమస్త ముక్కోటి దేవతలు ఉండాలని చెప్పి మనసారా ప్రార్థిస్తూ ఇప్పుడు ఆ సుముహూర్త కార్యక్రమాన్ని చేస్తున్నాము. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్ర బలం తదేవ విద్యాబలం దైవ బలం తదేవ లక్ష్మీపదే తేంద్రియోస్మరామి. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన.
యస్య పరిగ్రహో గజముఖః సోనుద్ధరిణీరథः కోదండకనకాజలోస్మరిజయో వేదావిధిः సారథిः కైలాసం వరమందిరం హరిముఖాः యస్య ప్రభో సేవకాः సత్రైలోక్యకుటుంబమాననపరాः కుర్వాంత సన్మంగళం.
కుబేర నీలవరుణా విఘ్నేశ మాతురా ఆదిత్యస్య దివావరో యమవసో చండీశ కుండోదరో నాసత్యాని గదాత్మనస్సురైరా పదజన్యనంద్యాదయः శ్రీశంభో పదమత్వజింతరతాः కుర్వంతు సన్మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన.
శ్రీరామాది విరచితా గిరికాశినీ గుణవతి స్వాహానుసూయాక్షితిః గాయత్రీ జనకాత్మజా వరజమో శ్రీరేణుకా రుక్మిణీ సర్వాశంకరపాదభక్తి నిరతాః కుర్వంతు సన్మంగళం.
గంగా సింధు భయస్వనే చ యమునా గోదావరి శారదా తుంగా భీమరథీ వరావహరణే చిత్రావతి నర్మదా భద్రా వేగవతి రసానసరయో అర్కావతి ఖ్యాతయో నద్యశ్రీ గిరిజానవార్జనరతాః కుర్వంతు సన్మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన.
వేదాంత स्तुतयक्षरङ्गसहिताश्चैवागमानाङ्गणाः काव्यालङ्कृतीनाटकगणाः मन्त्राश्च नानाविधाः मन्वाद्यास्तुतयः पुराणनिचयाः तर्कादिशास्त्राः शुभाः श्रीशम्भो गुणनाशिकीर्तनपराः।
శోభన స్వస్తి నక్షత్ర స్వస్తి సర్వే గ్రహాః శుభ ఏకాదశ స్థాన వరద సుప్రసన్న సుముహూర్తోస్తు. గట్టిమేల్ సుముహూర్తకాలే సమస్త గ్రహాణాం శుభ ఏకాదశ స్థాన వరద సుప్రసన్న వరదో భవతో. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం.
పర్వత ఇవావిశాసనే
ధ్రువస్తిష్ఠ
రాష్ట్రముదారయ
అభితిష్ఠతు
అధరే సంతు శత్రవः
ఇంద్ర ఇవ వృత్రః తిష్ఠ
క్షేత్రాణి సంజయన్నో
ఇంద్ర ఏనామీధరతే
ధ్రువం ధ్రువేణ హవిషా
తస్మై దేవాభిబ్రవन्
బ్రహ్మణస్పతిః.
అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు.
ఓం అప్రాకృత్యీం వరుణామదిత్యీం బృహస్పతే
ఇంద్రపుత్రథీం లక్ష్యంతామస్యై సవితः సుమా
అఘోరచక్షురపదిత్యేన శివాపతిభ్యः సుమనా సుమన్యాः.
దేవగా.
గోత్రోద్భవస్య నరేంద్ర చౌదరి ధర్మపత్ని అందరు కూడా మమ అనండి.
మమ జన్మ అభ్యాస జన్మ ప్రభృతి ఏతక్షణ పర్యంతం మధ్యవర్తని కాలే బాల్య కౌమార యవ్వన వార్ధికేషు జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థాసు మనోవాక్కాయ కర్మేంద్రియ జ్ఞానేంద్రియ కృత వ్యాపారైః సంభావితానాం త్వక్ చక్షుః శ్రోత్ర జిహ్వ ఆఘ్రాణానాం వాక్పాణి పాద
జన్మ అభ్యాస జన్మ ప్రభృతి ఏతక్షణ పర్యంతం మధ్యవర్తని కాలే బాల్య కౌమార యవ్వన వార్ధికేషు జాగ్రత్ స్వప్న సుషుప్తి అవస్థాసు మనోవాక్కాయ కర్మేంద్రియ జ్ఞానేంద్రియ కృత వ్యాపారైః సంభావితానాం త్వక్ చక్షుః శ్రోత్ర జిహ్వ ఆఘ్రాణానాం వాక్పాణి పాద పాయూప స్థాన
పాయోపస్థాన జ్ఞానేంద్రియాణం కర్మేంద్రియాణం ఏతేషాం ప్రేరకస్య మనసః ఉపకరణైః సంబంధే అతిసతి సవికల్పక జ్ఞానేభ్యః ప్రవృత్తైః కామ క్రోధ లోభ మోహ మద మాత్సరైః నిరంతరైః శత్రుభిః సంభావిత
జ్ఞానేంద్రియాణం కర్మేంద్రియాణం ఏతేషాం ప్రేరకస్య మనసః ఉపకరణైః సంబంధే అతిసతి సవికల్పక జ్ఞానేభ్యః ప్రవృత్తైః కామ క్రోధ లోభ మోహ మద మాత్సరైః నిరంతరైః శత్రుభిః సంభావిత మహాపాతకాది ప్రకీర్ణాంత సకల దురితక్షయ ద్వారా చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం పార్వతీ రాజరాజేశ్వర ప్రీత్యర్థం శైవాగమ ఉక్త ప్రకారేణ సాలంకృత గౌరీ కన్యాదానం అహం కరిష్యే.
మహాపాతకాది ప్రకీర్ణాంత సకల దురితక్షయ ద్వారా చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం పార్వతీ రాజరాజేశ్వర ప్రీత్యర్థం శైవాగమ ఉక్త ప్రకారేణ సాలంకృత గౌరీ కన్యాదానం అహం కరిష్యే.
కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం
దాస్యామి శంభవే తుభ్యం బ్రహ్మలోకే జిగీషయా.
కన్యే మమాగ్రతో భూయాత్ కన్యే మే దేహపార్శ్వయో
కన్యే మే సర్వతో భూయాస్తద్దానాన్ మోక్షమాప్నుయాత్.
విశ్వంభర పంచభూతా సాక్షిణ్యః సర్వదేవతా
ఇమాం కన్యాం ప్రదాస్యామి పితౄణాం తారణాయ చ.
కన్యాం సాలంకృతాం సాధ్వీం సుశీలాయ సుదేవతే
ప్రయోహం ప్రయచ్ఛామి ధర్మకామార్థసిద్ధయే.
ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి క్రియారుజేయ ప్రవరాన్విత పరశక్తి గోత్రోద్భవ సురాసుర నమస్కృతాం అఖిల లోకైకనాయకాం చతుర్దశ భువనాధీశ్వరీ శ్రీ పార్వతీనామ్ని రాజరాజేశ్వరవరార్తినీం కన్యా.
ఓం పరశివ శివ సదాశివ ఈశ్వర మహేశ్వర మంజానుశేయ ప్రవరాన్విత పరశివ గోత్రోద్భవాయ సురాసుర నమస్కృతాయ అఖిల లోకైకనాయకా సర్వాభరణ భూషితాయ
శ్రీ రాజరాజేశ్వర
శర్మణే వరాయ
తుభ్యం ప్రజాసహస్రకర్మభ్య ప్రతిపాదయామి కన్యాపుదకపూర్వం దత్వా.
ఓం దేవస్య త్వా సవితుః ప్రసవేశ్వినో బాహుభ్యాం పూష్ణో హస్తాభ్యామాదదే.
పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవతా ప్రీత్యర్థం ఆచరిత లోక కళ్యాణార్థం పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవతా ప్రీత్యర్థం మాంగళ్య దేవతా పూజాం కరిష్యే.
వేములవాడ రాజరాజేశ్వర స్వామి పార్వతీ సమేతుడై కళ్యాణం వేములవాడ క్షేత్రమే దిగి వచ్చి అక్కడి నుంచే వచ్చినటువంటి ఉత్సవ విగ్రహములు, అక్కడి నుంచి వచ్చినటువంటి పండితులు మనందరితో కళ్యాణాన్ని జరిపిస్తూ ఉన్నారు. కన్యాదానం జరిగింది. అమ్మవారి యొక్క స్వామివారి యొక్క కళ్యాణంలో మాంగళ్య ధారణ జరగబోతోంది. అందరూ కూడా రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి ఆ వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారికి నమస్కారం చేసుకోండి. వేములవాడ రాజరాజేశ్వర భగవానికి, పార్వతీమాతాకి, రాజరాజేశ్వర భగవానికి. పరమ పవిత్రమైన మాంగళ్య గౌరికి హారతి సమర్పణ జరిగి మీ అందరికీ దర్శనమిస్తోంది. నమస్కారం చేసుకోండి.
రాజరాజేశ్వర భగవానికి జై, మాతాకి
జై. పరమ పవిత్రమైన మంగళసూత్రం.